నమస్తే, welcome to my channel Yuvasamrat nine nine nine. ఏది నిజం? ఇవాళ మనం మాట్లాడదాం అనుకున్న టాపిక్ డ్రగ్స్. మనము చూస్తున్నాము, లోకేష్ గారు, రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు డ్రగ్స్ అనేవి ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేస్తామని ప్రామిస్ ఇచ్చారు. సేమ్ రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణలో డ్రగ్స్ అన్నది లేకుండా చేస్తామని చెప్పారు. ఈ ఇచ్చిన ప్రామిస్ ఎక్కడి వరకు నెరవేర్చారు? అసలు డ్రగ్స్ అరికట్టాలంటే ఏం చేయాలి? ఒక డ్రగ్ అడిక్ట్, ఒక గంజాయి తాగేవాడి బిహేవియర్ టిపికల్గా ఎలా ఉంటుంది? ఇలాంటి ప్రశ్నలకి ఈ దానికి సమాధానం లేదు. అందరికీ తెలుసు, ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో చాలా పెద్ద ఎత్తులో చాలా పెద్ద ఎత్తులో గంజాయి అన్నది సాగులో ఉంది. ఒకప్పుడు ఉడతా పంజాబ్ అనేవాళ్ళు ఇప్పుడు ఉడతా తెలుగు స్టేట్స్ అనే పొజిషన్లో ఉంది. మనం ఏ పబ్కి తీసుకెళ్ళినా, ఏ ఏ ఎక్కడికి వెళ్ళినా, ఏ పబ్కి వెళ్ళినా, ఏ యూత్ ఈవెంట్స్ ఎక్కడికి వెళ్ళినా డ్రగ్స్ వాడకడం అన్నది, లేకపోతే రేవ్ పార్టీస్ అన్నది సర్వసాధారణం అయిపోయింది. ఈ కల్చర్ మొన్నటి వరకు మెట్రోపాలిటన్ సిటీ అయిన హైదరాబాద్ వరకే పరిమితం అయ్యేది. కానీ ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి టీనేజర్, ప్రతి పిల్లోడికి డ్రగ్స్ అన్నది అందుబాటులో ఉన్నాయి. ఈ పరిస్థితులకి కారణం ఎవరు? ఇది కంప్లీట్గా గ్రాస్ రూట్ నుంచి ఎరాడికేట్ చేయాలంటే ఎలా ఉంటుంది? మీ పిల్లలు మీ పిల్లలు డ్రగ్స్కి అలవాటు అయ్యారా లేదా అన్న దానికి సిమ్టమ్స్ ఏంటి? మీరు ఒక్కసారి ఆలోచిస్తే మీ పిల్లాడు ఒక నాలుగైదు గంటలు నాలుగైదు గంటలకి కనుక ఎక్కడికన్నా బయటికి వెళ్ళి వచ్చాక మత్తుగా కళ్ళుంటే మీరు వాసన చూస్తారు. ఇప్పుడు గంజాయి తాగినా, లేకపోతే కోక్ తాగినా, లేకపోతే ఎండి ఎం ఎండిఎం తాగినా, లేకపోతే ఇంకోటి ఏదన్నా ఎల్ఎస్డి తాగినా అది నోటి నుంచి ఎటువంటి దుర్వాసన రాదు. మందు తాగితేనన్నా ఈజీగా కనిపెట్టచ్చు, కానీ మీ పిల్లలు డ్రగ్స్కి అలవాటు పడితే మీరు కనిపెట్టడానికి కూడా చాలా టైం పడుతుంది. మీరు ఒక్కసారి డ్రగ్ అడిక్ట్ అన్న వాళ్ళ టిపికల్ బిహేవియర్ చూసుకుంటే నైంటీ పర్సెంట్ డిప్రెషన్లో ఉన్న పిల్లలు వాళ్ళు ఏకాంతంగా టైం స్పెండ్ చేయడానికి చాలా ఇష్టపడతారు ఈ డ్రగ్ అడిక్ట్స్ అందరూ. ఇది one one of the main symptom. ఇంకోటి ఏంటి అంటే ఏదన్నా దీక్షగా చూస్తూ ఉంటారు, ఏ పని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, ఎక్కువగా నవ్వరు, నవ్వినా ఎందుకు నవ్వుతున్నారో కూడా తెలీదు. ఆ ట్రిప్లో నవ్వుతూ ఉంటారు, కానీ అసలు జనరల్గా బయట ఫ్యామిలీతో మాట్లాడుతున్నప్పుడు ఇమోషనల్లీ ఒక డిస్కనెక్ట్ వచ్చేస్తుంది. ఇదే డ్రగ్స్ మెయిన్.
సిమ్టమ్ అనమాట. ప్రతి వంద మందిలో పది మంది వరకు డ్రగ్స్కి అలవాటు పడ్డారు అని ఎందుకు అంటున్నానంటే, ఒక గంజాయి అన్నది ఇప్పుడు ఒక ప్రాపర్ లిక్కర్ పాలసీ అంటూ లేకుండా ఉండడం వల్ల ఇన్ని రోజులు లిక్కర్ తాగితే గ్రాడ్యువల్గా లివర్ పాడయ్యి ఆరోగ్య సమస్యలు రావచ్చు. కానీ డ్రగ్స్ అన్నది నర్వస్ సిస్టమ్ మీద డైరెక్ట్గా అటాక్ చేస్తుంది. హైపర్ అయిపోతారు. ఆ డ్రగ్స్ తాగినప్పుడే మామూలు మనుషుల్లాగా ఉంటారు, లేకపోతే ఏదో శూన్యంలో ఏకాంతంలో ఉన్నట్టు బిహేవ్ చేస్తుంటారు. ఇవన్నీ డ్రగ్స్ బాధితుల మెయిన్ సిమ్టమ్స్. మీరు జనరల్గా చూస్తే ఒకప్పుడు ఒకప్పుడు డ్రగ్స్ అంటే అది చాలా హై క్లాస్ వాళ్ళకే అందుబాటులో ఉండే పదార్థము, మామూలు లో క్లాస్ వాళ్ళు కొనుక్కుందాం అనుకున్న అవైలబిలిటీ ఉండదు అని. ఇప్పుడు రకరకాల ఫ్యాక్టరీలు కెమికల్ కాంబినేషన్స్తో కలిపి వచ్చి రాని పరిజ్ఞానంతో చేస్తున్న డ్రగ్స్ మీ పిల్లలకి ఇంకా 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 you know ప్రమాదకరం అవి. మీరు ఆ దీన్ని ఇరాడికేట్ చేయాలి అంటే మీ ప్రతి పేరెంట్ వాళ్ళ పిల్లలతోని అయినంత ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. వాళ్ళకున్న అలవాట్లు ఏంటి అని అడగాలి, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు అని అడగాలి, వాళ్ళు ఇంతకు ముందు ఏమైనా డ్రగ్ అబ్యూస్కి కానీ డ్రగ్స్కి కానీ ఎక్స్పోజ్ అయ్యారా అన్నది తెలుసుకోవాలి. వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా గంజాయి తాగే వాళ్ళు ఉన్నారా? ప్రతి ఇంజనీరింగ్ స్టూడెంట్, ఇంటర్మీడియట్ స్టూడెంట్ని మీరు తప్పకుండా, డిగ్రీ స్టూడెంట్ని మీరు తప్పకుండా అడగాల్సిన ప్రశ్న, మీ ఫ్రెండ్స్లో ఎవరన్నా డ్రగ్స్ తాగుతున్నారా? వాళ్ళ పేరెంట్స్తోని ఒక కౌన్సిలింగ్, మీ మీరందరూ మీటప్ ఉండాలి. చిన్నపిల్లలు ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు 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 కలిసి బయటికి వెళ్తున్నారు. వాళ్ళు వెళ్తున్నప్పుడు వాళ్ళ బిహేవియర్, వాళ్ళు బయటికి వెళ్ళి ఏం చేస్తున్నారు అన్న దానికి మనకి ఐడియా లేదు. కానీ వాళ్ళ పేరెంట్స్ని కనుక మనము రెగ్యులర్ కాంటాక్ట్లో ఉంచుకుంటే డెఫినెట్గా ఎంతో కొంత ఆ పిల్లల ఇన్ఫర్మేషన్ మన పిల్లల ఇన్ఫర్మేషన్ డెఫినెట్గా తెలుస్తుంది. సో ఇలా మోర్ మీటప్స్ ఉంటే వాళ్ళు ఎటువంటి డ్రగ్స్కి బానిసలు అయ్యారో మనం ఈజీగా తెలుసుకోవచ్చు. మనం జనరల్గా చూసుకుంటున్నాము ఎండిఎం అంటారు, అది మెథనాల్ డ్రగ్. అది యావరేజ్గా ఒక ఫోర్ థౌజండ్ రూపీస్ పెడితే ఒక గ్రాము ఒక ప్యాకెట్ వచ్చేస్తుంది. కోక్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్, ఒక ఎనిమిది వేల రూపాయల వరకు పెట్టాల్సి ఉంటుంది. దాన్ని లైన్ల లాగా తీసి వాళ్ళు ఈ గోర్లలో నుంచి కూడా దాన్ని దాన్ని స్నాట్ చేయొచ్చు. ఈ ఎంత ఎంత బలహీనంగా తయారైపోతారు అంటే ఆ డ్రగ్స్ అన్నది లేకపోతే వీళ్ళ ప్రాణం పోయినట్టుంటుంది. వీళ్ళు ఏ పనిలో ఉత్సాహం చూపించరు. దాన్ని ఇట్లాంటి ఫోన్స్ మీద ఫోన్స్ మీద లైన్స్, మీ పిల్లల ఫోన్స్ ఎప్పుడు చెక్ చేయండి. వాళ్ళు టెలిగ్రామ్లో ఏ గ్రూప్స్లో ఉన్నారు, వాట్సాప్లో ఏ గ్రూప్స్లో ఉన్నారు, స్నాప్చాట్, ఈ డ్రగ్ ట్రాన్స్పోర్టేషన్ అన్నీ అయ్యేది ముందు మనం మనం చిన్నప్పుడు చూస్తుంటే ఏదో ఏదో స్మగ్లింగ్ లాగా వచ్చి ఇట్లా ఇట్లా హ్యాండ్ మార్పిడిలో అయ్యేది. ఇప్పుడు టెక్నాలజీని వీళ్ళు బాగా యూజ్ చేసుకుంటున్నారు. మీ పిల్లలు ఏ టెలిగ్రామ్ గ్రూప్స్లో ఉన్నారు, ఏ వాట్సాప్ గ్రూప్స్లో ఉన్నారు, వాళ్ళకి ఎక్కడి నుంచి ఏ మెసేజ్ వచ్చింది, ఈ డ్రగ్స్ వర్డ్స్ని కూడా మీరు మీరు బట్టి పట్టండి. And at the same time trip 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 అని ఎక్కువగా కనుక మీ పిల్లలు మాట్లాడుతుంటే, అదేదో చూసినా నేను బిగ్ బాస్లో షణ్ముఖ్ ఊరికూరికే ట్రిప్ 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 అనేటప్పుడు నాకు అర్థం కాకపోతుండే, ఎందులో నాయన ట్రిప్ ట్రిప్ అంటుండు, ఇదంతా గంజాయిలో లాంగ్వేజ్ కదా అని. మనం ఇంట్లో గంజాయి దొరికినప్పుడు ఇక్కడ హైదరాబాద్లో టాస్క్ ఫోర్స్ వాళ్ళు రైడ్ చేసి గంజాయి దొరికినప్పుడు అప్పుడు చెప్తున్నాడు నాకు అలవాటు ఉంది అని. సో ఇట్లాంటి ట్రిప్, స్టాష్, స్కోర్, టోబ్, టొబాకోని టోబ్ అంటారు, స్టాష్ని గంజాయిని స్టాష్ అంటారు. సో ఇట్లాంటి ఎండిఎంని ఎం అంటారు, కొకైన్ని కోక్ అంటారు. సో ఇట్లాంటి టర్మినాలజీ మాట్లాడేటప్పుడు ఇట్లాంటి టర్మినాలజీ వాళ్ళ ఫోన్లో కానీ, వాళ్ళ ఫోన్లో వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ, లేకపోతే వాళ్ళ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ గ్రూప్స్లో కానీ ఎక్కడన్నా ఎక్కడన్నా మీకు కనిపిస్తే, ఇట్లాంటి లాంగ్వేజెస్ కనిపిస్తే మీరు దయచేసి ఆ పిల్లోడికి మంచి కౌన్సిలింగ్ చేయండి. నైంటీ పర్సెంట్ మొత్తం ఫైనల్ స్టేజ్లోనే పేరెంట్స్కి తెలుస్తుంది వాళ్ళు ఎంతవరకు ఈ డ్రగ్స్ దాంట్లో మునిగిపోయారు. ఇలాంటి తప్పులు చేయకుండా ముందు నుంచి కనుక మంచి పేరెంటింగ్ చేస్తే ఈ డ్రగ్స్ని చాలా వరకు మనము నిర్మూలించగలుగుతాం. సో ఇప్పుడు టైప్స్ ఆఫ్ డ్రగ్స్ చూస్తుంటే ఒకవేళ ఒకవేళ వాళ్ళకి డబ్బులు కనుక దొరకకపోతే, టైంకి డబ్బులు కనుక దొరకకపోతే వాళ్ళు ఎంత డెస్పరేట్ అయిపోతారంటే పెట్రోల్ వాసన చూస్తారు. ఇంకా ఆంధ్రప్రదేశ్లో కొంతమంది అయితే స్నేక్ బైట్స్కి కూడా అలవాటు పడ్డారు. వాళ్ళు స్నేక్తోని బైట్ చేయించుకుంటారు. బిగ్ బాస్ అతను అతను చేసిన దాంట్లో ఒక రేవ్ పార్టీ ఉంటే అందులో snakes, snake poison, snake poison tablets కూడా దొరికాయి అన్నమాట. సో ఇట్లాంటి అడిక్షన్స్కి ఏమన్నా లోన్ అవుతున్నారా? అండ్ డ్రగ్స్ వల్ల ఇట్లాంటి ఇట్లాంటి సిమ్టమ్స్ ఏమన్నా ఇట్లాంటి సిమ్టమ్స్ ఏమన్నా మీ పిల్లల్లో కనిపిస్తుందా అన్నది దయచేసి దయచేసి మీరు ఒక చేయండి. డ్రగ్స్ అంటే ఇంజక్షనే అనుకుంటారు మీరు. జనరల్గా ఇప్పుడు గంజాయిని అయితే దాన్ని సిగరెట్ లాగా కాల్చేస్తారు, లేకపోతే చీలంలో పెట్టుకొని పీల్చేస్తారు. పెట్రోల్ది కర్చీఫ్నంతా పెట్రోల్ ట్యాంక్లో పెట్రోల్ ట్యాంక్లో ఉండి దాన్ని గట్టిగా పీల్చి ఆ కిక్ పొందుతారు. ఒకవేళ వీళ్ళకి డ్రగ్స్ దొరకకపోతే ఆఖరికి nail polish removers nail polish రిమూవర్స్లో కూడా డ్రగ్ దగ్గు మందు దగ్గు మందులో కూడా నష ఎత్తుక్కుంటారు. అంతేకాకుండా మన వైట్నర్స్ ఉంటాయి కదా, మనం టైప్ టైప్ చేసేటప్పుడు ఆ వైట్నర్స్ వాసన పీలుస్తారు, ఆ వైట్నర్స్ని తాగుతారు. ఇలాంటివి తాగడం వల్ల కూడా పంజాబ్లో చాలామంది తగ్గిపోయారు. మళ్ళీ చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ అన్నది, తెలంగాణ అన్నది ఒక ఉడతా పంజాబ్ లాగా తయారయ్యే సిట్యుయేషన్ ఉంది. ఏదన్నా ప్రూఫ్ కావాలి అంటే ఏ ఇంజనీరింగ్ స్టూడెంట్ అన్నా వెళ్ళి అడగండి. వాళ్ళ గ్యాంగ్లో ఖచ్చితంగా వంద మందిలో పది మంది గంజాయి తాగే వాళ్ళు ఉంటారు. ప్రతి వంద మంది విద్యార్థుల్లో, తెలుగు విద్యార్థుల్లో పది మంది డ్రగ్ అబ్యూస్కి డెఫినెట్గా, అంటే ఈ డ్రగ్స్కి డెఫినెట్గా బానిస అయిపోయారు. ఇలాంటి వాళ్ళని మనం ఎలా మారుస్తాం? ఈ నషాగాళ్ళని ఈ నష నుంచి ఎట్లా తీస్తాం? ఇది ఈ ఇది ఇప్పుడు గనక ఈ ఎర్లీ స్టేజెస్లో కనుక కరెక్ట్ చేయకపోతే మనది కూడా యుఎస్ సిటీస్ న్యూయార్క్లో లాగా ఒకప్పుడు వైన్ షాప్ల ముందు ఆడముండు తాగిపోయి పడిపోయేటోళ్ళు. మీ పిల్లలు అట్లా అయితే మన దగ్గర రీహాబిటేషన్ సెంటర్స్ లేవు. డ్రగ్ రీహాబిటేషన్స్లో వాళ్ళకి ఎప్పుడైతే ఆ మత్తు దొరకదో సూసైడికల్ టెండెన్సీస్ ఎక్కువ అయిపోతాయి. ఎక్కువ మటుకు సూసైడ్స్ అయ్యేది డిప్రెషన్లో ఉండి డ్రగ్స్కి అలవాటు అయిపోయి డిప్రెషన్ బాధ తట్టుకోలేకే ఎక్కువ మటుకు సూసైడ్స్ అవుతాయి. దయచేసి దయచేసి ఇది మీరందరూ కొంచెం మీ పిల్లల మీద ధ్యానం చేయండి. టీచర్స్ మీ పిల్లల బిహేవియర్ మీద చేయండి. మీరు చదివించే కాలేజెస్లో అట్లాగే ఆ పిల్లల ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్తో కూడా కొంచెం మాట్లాడండి. ఎందుకంటే కోసేసుకుంటారు, అది సాడిస్టికల్ బిహేవియరే లేకపోతే ఏదో తిక్కలో చేసుకున్నాడు అని అనుకుంటాం. ఇదంతా డ్రగ్కి ఎక్స్పోజ్ అయిన సిమ్టమ్స్ అన్నమాట ఇవన్నీ. సో కోసేసుకుంటూ ఉంటారు, ఏదో మితిమీరిన బాధలో ఉంటారు, ప్రపంచం భారం అంతా వాళ్ళే మోస్తున్నట్టుంటారు. ఈ సిమ్టమ్స్ కనుక మీ పిల్లల్లో కనుక కనిపెడితే ఒక మంచి సైక్రియాటిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకి కరెక్ట్ సపోర్ట్ ఇచ్చి మీరు దయచేసి వాళ్ళని డ్రగ్స్ ఊబిలో నుంచి ఇంకా ఎక్కువ అడిక్ట్ కాకుండా ఉండడానికి చేయండి. అట్లాగే గవర్నమెంట్స్ ఏం చేయాలి అంటే ఏఓబిలో ఏదైతే డ్రోన్స్ యూజ్ చేసి ఎక్కడైతే ఇట్లాంటి గంజాయి పంట పంట పండుతుందో దాన్ని డిస్ట్రాయ్ చేసేయాలి. దాని మీద కెమికల్ వేసేస్తారో లేకపోతే ఏదన్నా ఆ మొక్క అన్నది పెరగకుండా ఏదన్నా కెమికల్ వేస్తారో ఏం వేస్తారో ఈ డ్రోన్స్ టెక్నాలజీ యూజ్ చేసి ఇప్పుడు ఎట్లాగో ఆంధ్రప్రదేశ్ డ్రోన్ డ్రోన్స్ మీద స్పెసిఫిక్ దృష్టి సారించింది. సో ఇట్లాంటి డ్రోన్స్ని గంజాయి పంటల మీద వాడాలని లోకేష్ గారిని కోరుకుంటున్నాను, అట్లానే చంద్రబాబు నాయుడిని కోరుకుంటున్నాను. శ్రీ సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ డ్రగ్స్ వచ్చే ఛానల్స్ ఎక్కడ ఆ ఏఓబి నుంచి ఇక్కడికి ఎట్లా ట్రాన్స్పోర్ట్ అవుతుంది, ధూల్పేట్ వరకు ఎట్లా వస్తుంది, వారస్గూడ వరకు ఎట్లా వస్తుంది ఈ గంజాయి అన్నది, దీని మీద సపరేట్ దృష్టి సారించి ప్రతి పబ్ దగ్గర ప్రతి చోట ఒక సర్వైలెన్స్ టీమ్, ఎక్కువ మంది యూత్లో దానికి దానికి బానిసలు కాకుండా ఒక మంచి కౌన్సిలింగ్ సెంటర్స్ ఇవన్నీ యూజ్ చేసి ఇవన్నీ యూజ్ చేసి ఎక్కడ గంజాయి అన్నది సాగు కాకుండా గంజాయి అన్నది లేకపోతే డ్రగ్స్ అన్నది పిల్లలకి అందుబాటులో లేకుండా చేయాలని కోరుకుంటూ, అలానే టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఎంతోమంది పిల్లల్ని పట్టుకుంటున్నారు అండ్ వాళ్ళను వదిలేస్తున్నారు కూడా. చిన్న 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 కేసెస్ పెట్టి కొంతమందిని వదిలేస్తున్నారు కూడా. అలా అలా చూసిన సందర్భాలు ఉన్నాయి. సో నేను పర్టికులర్గా ఎన్ఫోర్స్మెంట్ బాడీ అంటే చట్టాన్ని ఎన్ఫోర్స్ చేయాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్తో చేతులెత్తి మొక్కి ఏమని అడుగుతున్నాను అంటే, దయచేసి దయచేసి ఇట్లాంటి పిల్లల మీద ఎటువంటి కనికరం చూపించకండి. ఒక్కరికి శిక్ష పడితే కనీసం వంద మంది ఆగుతారు. అలా పది మందికి శిక్ష పడితే వెయ్యి మంది ఆగుతారు. వాళ్ళ లైఫ్ నాశనం చేయాలి అన్నది నా ఉద్దేశం కాదు, కానీ మీరు చూపించే ఆ చిన్న కనికరము ఆ చిన్న కనికరము ఇది ఈ డ్రగ్స్ అన్నది ఇంకా స్ప్రెడ్ అయ్యడానికి రీజన్ అవుతుంది. వీళ్ళ మీద కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలి. And at the same time counselling centers, rehabilitation centers, మన కరికులం ఏదైతే మనము లోకేష్ గారు డిస్కస్ చేసినట్టే ప్రతి పాఠ్యాంశాలలో ఏది మంచిది, మంచివి చాలా ఉన్నాయి మన పాఠ్యాంశాలలో, కానీ చెడు మటుకు చెడు మటుకు మనం చాలా లెవెల్ వరకు డ్రగ్స్ వల్ల నాశనం అయిపోయిన కుటుంబాలు ఇట్లాంటివన్నీ కనీసం కనీసం సంవత్సరానికి ఒక రోజన్నా, నెలకి ఒక గంటన్నా ఇలాంటి ఇలాంటి మోరల్ క్లాసెస్ కనుక చెప్పకపోతే యూత్ అన్నది డెఫినెట్గా మన మన దేశ భవిష్యత్తుకి యూజ్ కాకుండా తయారవుతుంది. ఇవన్నీ సూచనలు మాత్రమే, మీకు ఇంకా బాగా తెలుసు ఏం చేయాలో. ఇలాంటివి చేసి డ్రగ్స్ అన్న ఈ డ్రగ్స్ బారి నుంచి మన తెలుగు ప్రజల్ని, తెలుగు యువతని తెలుగు యువతని కాపాడతారని రేవంత్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్.